దీని పేరు gas safety device. ఇది చూడ్డానికి చిన్నగా ఉంటుంది, కానీ దీని ప్రయోజనాలు చాలా పెద్దగా ఉంటాయి. సిలిండర్ లేని ఇల్లు ఉండదు ఈ వర్తమాన కాలంలో. అదేవిధంగా సిలిండర్ వల్ల గ్యాస్ లీకేజ్ ప్రమా గ్యాస్ లీకేజ్ జరిగి ఎంతో భారీ నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి వర్తమాన కాలంలో మన నిర్లక్ష్యం వల్లనే మ్యాక్సిమం మ్యాక్సిమం గ్యాస్ ప్రమాదాలు జరుగుతున్నట్టు అంచనాలు తెలియజేస్తున్నాయి. ఇటువంటి గ్యాస్ ప్రమాదాలు, దుర్ఘటనలు మనం పేపర్లో, టీవీ ఛానల్లో ప్రతినిత్యం చూస్తూనే ఉంటాం. కానీ దాన్ని అంత సీరియస్గా తీసుకోం. ఎప్పుడు సీరియస్గా తీసుకుంటాం ఆ విషయాన్ని? మన ఇంట్లో గ్యాస్ లీకేజ్ జరిగి ప్రమాదం జరిగినప్పుడు. అప్పుడు ఏం ప్రయోజనం? చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం? అందుకే చెప్తున్నాను, మీ కుటుంబంలో గ్యాస్ లీకేజ్ ద్వారా ఎటువంటి ప్రమాదం జరగకూడదంటే ఈరోజే గ్యాస్ సేఫ్టీ డివైస్ను మీరు వాడండి. ఇది చూడటానికి చిన్నగా ఉంటుంది, నాలుగు వందల యాభై గ్రాములే, లక్షల సార్లు ఉపయోగించవచ్చు. ముప్పై సంవత్సరాల మన్నిక, మూడు సంవత్సరాల గ్యారంటీ ఉంది. ఈ డివైస్ వాడటం వల్ల ఫిఫ్టీన్ పర్సెంట్ గ్యాస్ సేవ్ అవుతుంది. అంటే ముప్పై రోజులు వచ్చేది నలభై ఐదు రోజులు, యాభై రోజులు వస్తుంది. అంటే నాలుగు సార్లు వాటి వాడితే దీని డబ్బులు వెళ్ళిపోయినట్టే. నాలుగు సిలిండర్లు మారిస్తే దీని డబ్బులు వెళ్ళిపోయినట్టే. మైనర్ లీకేజ్ ఉన్న ఈ డివైస్ ద్వారా తెలుసుకోవచ్చు. మేజర్ లీకేజ్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా గ్యాస్ సప్లైని షట్ ఆఫ్ చేస్తుంది ఈ డివైస్. ఇది ఇన్స్టాల్ చేయడం చాలా easy. I S O certified, ఆటోమోటివ్ రీసెర్చ్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ద్వారా గుర్తింపబడ్డది. దీంట్లో అన్ని ప్రమాణాలు ఉన్నాయి. ఎంతో భద్రతా పరికరం ఇది. ఇది ఇన్స్టాల్ చేయడం చాలా ఈజీ. ఇది చాలా ఫ్లెక్సిబుల్, చాలా ఈజీ, స్టాండర్డ్ ఇది. దీన్ని ఇన్స్టాల్ చేయడం చాలా ఈజీ. ఇలా పట్టుకున్నామా, ఇది ప్రెస్ చేసి ఇలా ప్రెస్ చేసి వదిలేస్తే ఇది లాక్ అయిపోయింది. అర్థమైందా? సో దీంట్లో ఇది ఇన్స్టాల్ చేసి ఇది తిప్పినంత మాత్రాన గ్యాస్ సప్లై జరగదు. చూడండి, ఒకవేళ రెగ్యులేటర్ అనేది ఈ రెగ్యులేటర్ని పెట్టి మనం ఇది తిప్పి ఉంటే ఈ పాటికి ఇక్కడ గ్యాస్ అంటుకొని ఉంటుంది. ఇది అలా అంటుకోదు. దీనికి ఒక పద్ధతి ఉంది ఆన్ చేయాలంటే. తర్వాత సిలిండర్ పైన మన gas safety device, ఈ gas safety device పైన నార్మల్ రెగ్యులేటర్. టైట్ కోసం దీన్ని కిందికి ఇలా లాగండి, టైట్గా ఉంటుంది. ఫస్ట్ డివైస్ను ఆన్ చేయండి, రెగ్యులేటర్ ఆన్ చేయండి. అంత మాత్రాన ఇది ఆన్ కాదు. రెగ్యులేటర్ పెట్టినా ఆన్ కాదు. ఇది ఆన్ కావాలంటే ఏం చేయాలంటే చూడండి, అది కూడా చూపిస్తాను.
ఓకే, రెండు ఆన్ ఉన్నాయి, అయినా ఇది ఆన్ కాలేదు. ఇది ఆన్ చేయాలంటే పద్ధతి ఏంటంటే చూడండి, ఇక్కడ నేను దీన్ని ఆఫ్ చేశాను. దీని అర్థం ఇది స్టవ్ కనెక్ట్ అయి ఉంటే ఇది ఆన్ చేయాలంటే ఇక్కడ కనబడుతున్నటువంటి రీడింగ్ ఉందా, ఈ ఈ డివైస్ గేజ్, మీటర్ గేజ్, దీని ద్వారా ఏం తెలుసుకోవచ్చు అంటే సిలిండర్లో ఎంత గ్యాస్ ఉందో తెలుసుకోవచ్చు. సిలిండర్లో గ్యాస్ ఎప్పుడు అయిపోతుందో తెలుస్తుంది. డెలివరీ అబ్బాయి సిలిండర్ ఇచ్చినప్పుడు సిలిండర్ ఫుల్ ఉందా లేదా ఇది పెట్టి ఇమీడియట్ చెక్ చేసుకోవచ్చు. తక్కువ ఉంటే వాపస్ ఇచ్చేయచ్చు, అదొక అడ్వాంటేజ్. ఇది ఆన్ చేయాలంటే దీన్ని రెండు సార్లు ఇలా ప్రెస్ చేయాలి. గ్లాసు మధ్యలో ప్రెస్ చేయొద్దు, గ్లాస్ బ్రేక్ అవుతుంది. కాబట్టి డివైస్ని చివరిలో పట్టుకుని రెండు సార్లు ప్రెస్ చేయండి, సరిపోతుంది. గ్యాస్ ఆన్ అయిపోయింది. ఈ సిలిండర్లో ఇంకెంత గ్యాస్ ఉందో మీకు కనబడుతుందా? ఇక్కడ లెవెల్ చూపిస్తుంది మీకు. ఈ లెవెల్ ద్వారా సిలిండర్లో ఇంకెంత గ్యాస్ తెలుసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు ఇందులో ఎక్కడన్నా లీకేజ్ ఉన్నప్పుడు లేదా మేజర్ లీకేజ్ అయినప్పుడు ఇమీడియట్గా ఈ రీడింగ్ జీరో అయిపోతే మిషన్ పనిచేసినట్టు, లేకుంటే పనిచేయనట్టు. ఇలా నేను ఈ ఫింగర్ తీయగానే ఆటోమేటిక్గా రీడింగ్ జీరో అయిపోతుంది. ఎంత ఫాస్ట్గా మైనర్ సెకండ్స్లో ఇది ఆటోమేటిక్గా గ్యాస్ సప్లైని షట్ ఆఫ్ చేస్తుంది, మేజర్ లీకేజ్ అప్పుడు. చూడండి, ఇప్పుడు ఇది ఓపెన్ చేయడం అంటే లీకేజ్ స్టార్ట్. నేను ఓపెన్ చేస్తున్నాను, వన్ టూ త్రీ, చూడండి ఇది జీరో అయిపోతుంది. వన్ టూ త్రీ, చూసారా, నీడిల్ పడిపోయింది, అంటే జీరో అయిపోయింది. అంటే ప్రమాదం జరిగే అవకాశమే లేదు. తద్వారా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కాకుండా మన కుటుంబాన్ని, మన యొక్క ఫ్యామిలీని మనం కాపాడుకోవచ్చు. సో ఇంత గొప్ప ఫీచర్స్ ఉన్నటువంటి ఈ డివైస్ని అందరూ వాడాలి. సో మంట వచ్చినప్పుడు ఎంత తొందరగా, నేనేం చెప్పినా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అని చెప్పిన, ఇది చూడండి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చూడండి ఎలా బంద్ అవుతుందో. ఇప్పుడు నిప్పు ఇక్కడ పెట్టిన ఈ డివైస్ చూడండి, నేను గ్యాస్ రిలీజ్ చేస్తున్నా, ఎంత తొందరగా ఈ రీడింగ్ పడుకో చూడండి. మామూలుగా ఉంటే మంట రివర్స్ అవ్వాలి, ఇది రాదలా చూడండి. చూసారా, మంట రావడం ఆలస్యం, దీని పైప్ దగ్గరికి ఆటోమేటిక్గా మీటింగ్ మీటర్ రీడింగ్ జీరో అయిపోతుంది. ఇంతకంటే అడ్వాంటేజ్ మీకేం కావాలి? ఇంతకంటే రక్షణ మీకేం కావాలి? మీ కుటుంబం, మీ పిల్లలు, మీ ఇంట్లో ఆడపిల్లలు అందరూ సురక్షితంగా ఉండాలనుకుంటే ఈ డివైస్ని ఖచ్చితంగా వాడండి. ఎంతో ప్రయోజనం. పదమూడేళ్ల నుంచి సర్వీస్లో ఉన్నాను, మూడు లక్షల పైగా కస్టమర్లకు సప్లై చేసిన. All are happy.